తెలంగాణ గేయాన్ని సరికొత్తగా తీసుకుని రావాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది. అందుకు తగినట్లుగా ప్రముఖ తెలంగాణ కవి అందెశ్రీ రాసిన జయ జయహో తెలంగాణను తెలంగాణ గీతంగా ప్రకటించాలని కూడా భావించింది. అందుకు తగినట్లుగా అందెశ్రీకు తగిన సూచనలు జారీ చేసింది, విజ్ఞప్తి చేసింది. అదే సమయంలో ఈ గేయానికి సంగీతాన్ని సమకూర్చుకునే స్వేచ్ఛ కూడా అందెశ్రీకి ప్రభుత్వం అందజేసింది. తనకు లభించిన స్వేచ్ఛతో అందెశ్రీ అప్పటికే ఆస్కార్ అవార్డు అందుకున్న ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణిని ఈ బాధ్యతలకు ఎంపిక చేసుకున్నారు. కీరవాణి ఈ బాధ్యతలను పూర్తి చేశారు. ఈ గేయం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాధినేతలతో పాటు ఇతరులు విన్నారు. విని ఈ గేయాన్ని వారు చివరకు ఆమోదం తెలిపారు. జూన్ 2వ తారీఖు ఈ గేయాన్ని తెలంగాణ రాష్ట్రం విడుదల చేయబోతోంది. అప్పటి నుండి ఈ గేయం తెలంగాణ గేయంగా, తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రాచుర్యంలోకి రానుంది. అయితే ఈ మొత్తం కసరత్తు జరుగుతున్న వేళ ఈ గేయ సంగీతకారుడు కీరవాణిపై బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పలు అనుచిత వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్ర గీతానికి సంగీతం చేయగలిగిన సామర్థ్యం తెలంగాణ సంగీతకారులకు లేదా? ఒక బయట వెలుపల ఆంధ్ర వ్యక్తి ఈ సంగీతాన్ని చేయడానికి అర్హుడా? ఆయనకు ఈ తెలంగాణ యొక్క భావం ఏమర్థమవుతుందని ప్రశ్నించారు. దీంతో ఒక్కసారిగా ఈ మొత్తం వ్యవహారంలో సోషల్ మీడియాలో యుద్ధం ప్రారంభమైంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కీరవాణిపై చేసిన ఈ అనుచిత వ్యాఖ్యలు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు భిన్నంగా ఉన్నాయనే వాదన ఎక్కువగా వినిపించడం ప్రారంభించింది. తెలంగాణ ప్రాంతం ఎందరినో తనలో ఇముడ్చుకుంది, ఎందరికో స్వాగతం పలికింది, ఎందరికో తన నేలపై తావిచ్చింది, వారందరినీ గౌరవించింది, తనలో ఇముడ్చుకుంది. ఇది ఈనాటి చరిత్ర కాదు, ఎప్పటి నుండో తెలంగాణ యొక్క స్వభావం, ఇక్కడి ప్రజల యొక్క ఆదరణ అటువంటిది. అలాంటి పరిస్థితుల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలు ఒక పెద్ద దుమారాన్నే లేపాయి.
ఈ వ్యాఖ్యల పట్ల స్పందిస్తూ తెలంగాణ వాదులు, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ప్రజలు స్పందించడం ప్రారంభించారు, మాట్లాడడం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ వాణిజ్యవేత్తలను, కాంట్రాక్టర్లను ఆనాడు 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ గౌరవిస్తే ప్రవీణ్ కుమార్ ఏం చేశారని ప్రశ్నించారు. యాదగిరిగుట్ట నిర్మాణానికి సహకరించిన శిల్పి ఎవరు అని ప్రశ్నించారు. యాదగిరిగుట్ట నిర్మాణాన్ని పర్యవేక్షించిన స్వామీజీ ఎక్కడి వాడని కూడా వీరు ప్రశ్నించారు. ఆ రోజు లేని ఈ తెలంగాణ వాదం ఈరోజు ఎందుకు వస్తోంది, ప్రవీణ్ కుమార్ ఇలా మాట్లాడడం తగుదునా అని కూడా వీరందరూ గట్టిగానే స్పందించడం ప్రారంభించారు. ఇది తెలంగాణ భావజాలానికి విరుద్ధం. తెలంగాణలో బయటి ప్రాంతాల వారు ఎందరో మహారాష్ట్రీయులు కావచ్చు, గుజరాతీయులు కావచ్చు, ఆంధ్రా నుంచి వచ్చిన వారు కావచ్చు, కన్నడిగులు కావచ్చు, ఎందరో ఇక్కడ ఎన్నో తరాలుగా నివసిస్తున్నారు. వాళ్ళందరినీ తెలంగాణ బిడ్డ తనదిగా హక్కున చేర్చుకుంది. వారందరిలోని ప్రతిభను గుర్తించింది, వారికి సముచిత స్థానాన్ని, గౌరవాన్ని అందించింది. ఇది తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ప్రజల యొక్క భావన. తెలంగాణ ప్రజలు తమ వద్దకు వచ్చే వారందరినీ ఆదరిస్తారనే పేరుంది. ఇలాంటి పరిస్థితుల్లో సంకుచిత రాజకీయ భావాలతో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబని తెలంగాణ సమాజం కూడా కొంతమేర అసంతృప్తికి లోనైంది. కేవలం బీఆర్ఎస్ యొక్క రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి మాత్రమే ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు వీరు చేస్తున్నారని, గత 10 ఏళ్లల్లో వీరంతా ఏం చేశారని తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎప్పటికైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, ఇక్కడి ప్రజల, ఇతర ప్రాంతాల వారి పట్ల ఇక్కడ ప్రజల ఆదరణ చూపే నైజాన్ని గమనించి, గ్రహించి ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్లో స్థిరపడిన కీరవాణిని ఈరోజు ప్రపంచం గుర్తించింది. ఆయనను హైదరాబాద్ నివాసిగానే గుర్తించడం జరిగింది తప్ప మరొకటి కాదు. హైదరాబాద్ మరి తెలంగాణలోనే ఉంది. ఈ వాస్తవాన్ని గ్రహించి ఇలాంటి అపవాదులకు బీఆర్ఎస్ నాయకులు పాల్పడకూడదు. నిగ్రహంతో వ్యవహరించాలి. కాంగ్రెస్ పట్ల తమకు వ్యతిరేకత ఉంటే అది కాంగ్రెస్ పట్ల చూపించాలి తప్ప ఇలాంటి వ్యాఖ్యలు చేసి తెలంగాణలో తరతరాలుగా నివసిస్తున్న ఇతర సమాజం పట్ల నిరాదరణ, నిర్లక్ష్యం ప్రకటించకూడదు.